రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక సన్నని పట్టీని కట్టడం పండగ యొక్క విశేషం. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండగను జరుపుకుంటారు. రాఖీ అనగా రక్షణ అని, బంధన అంటే సూత్రం కట్టడమని అర్థం. రాఖీ పండగని రక్షాబంధన్ అని కూడా పిలుస్తారు. సోదరి తన అన్న తమ్ముడు విజయం సాధించి తాను ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటూ రాఖీ కడుతుంది. సోదరుడు ఏ కష్టమైనా తనకి అండగా ఉంటానని హామీ ఇస్తూ తన ఇంటికి వచ్చిన ఆడపడుచును ఆనందంగా సాగనంపితే తనకు సకల శుభాలు కలుగుతాయని సోదరికి చిరు కానుకలను అందించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం.
ఆత్మీయ రక్ష రాఖీ, అన్నా చెల్లెళ్ల అనుబంధానికి రక్షాబంధన్. రాఖీలతో వెళ్లి విరియనున్న ప్రేమను రాగాలు, మార్కెట్లో కనువిందు చేస్తున్న రాఖీలు, కొనుగోళ్లలో నిమగ్నమైన చెల్లెమ్మలు, సోదరి సోదర పదిలం. అన్నా చెల్లి, అక్కా తమ్ముడు వినటానికైనా పిలవడానికైనా నాలుగే వరుసలు. కష్ట సుఖాల్లో జీవితాంతం ఒకరికి ఒకరు అండగా ఉంటామనే ధీమానిచ్చే బంధాలు, నూరేళ్లు నిండు జీవితానికి కొండంత భరోసానిచ్చే అనుబంధాలు, అడుగడుగునా సంరక్షణను చాటే నమ్మకాలు, ముక్కోటి దేవతలు ముచ్చటపడే రక్తబంధాలు. ప్రతి అడుగులోనూ అండగా ఉంటామని, రక్షణగా నిలుస్తామని అభయమిచ్చే అన్నదమ్ముల చేతికి అక్క చెల్లెళ్లు కట్టే ధైర్యపు దారాలే రక్షాబంధనాలు. వెలకట్టలేని ప్రేమానురాగాలకు, విడదీయలేని బంధాలకు ప్రతీక రాఖీ. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆర్పీ న్యూస్ ప్రత్యేక కథనం.
వాతావరణం కూడా వర్షం పడుతుంది, సహకరిస్తలేదు. గిరాకీలు అయితే పోయినసారితో పోలిస్తే ఈసారి చాలా తక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే కొద్దిగా ఇంకా సాయంత్రం అయినా కొద్దీ గిరాకీ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. కాకపోతే పబ్లిక్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. సాయంత్రం వరకల్లా గిరాకీ అయ్యేటటువంటి అవకాశం ఉంది. పోయినసారి కంటే రేట్లు కూడా ఈసారి చాలా తక్కువనే ఉన్నాయి. అందుబాటులోనే అందరికీ ఉన్నటువంటి ధరలతోనే అందిస్తున్నాము. ధర మాత్రము గిరాకీ మాత్రం చాలా తక్కువగా ఉన్నది. కాకపోతే సాయంత్రం వరకల్లా పెరిగే అవకాశం ఉన్నది.
ఒకటి ముప్పై రూపాయలు, యాభై రూపాయలు,
యాభై రూపాయల నుండి ఎంతవరకు ఉన్నది?
అరవై డెబ్బై దాకా ఉన్నాయి, వంద దాకా ఉన్నాయి.
లాస్ట్ అంతేనా?
తక్కువ అమ్ముతా అడుగుతుర్రు, పది రూపాయలు ఐదు రూపాయలు ఇట్లా అడుగుతుర్రు. లాస్ ఏమో ఉంది ఈసారి, ఏం లాభం లేదు, లాస్ ఏముంది ఈసారి. మొత్తం వర్షాలు పడి ఈ టైం వరకే సల సగం అడుగుతుంటిమి, అమ్మేద్దుంటిమి. ఆ సామాన్ అంతా అట్లనే ఉంది. నెక్స్ట్ ఇయర్ ఓ ఇది ఇది ఇంకా సగం సామాన్ ఒడిసేడుతుండే, ఒడవలేదు, అట్లనే ఉంది. హేమలత. పోయినసారి కంటే ఈసారి మస్తు లాస్ ఉంది. కొంచెం వర్షాలు ఉండి బాగా లాస్ అయిపోయినాం. గిరాకులు లేవు, మనుషులు లేరు.